కప్పు అటుకులు బంగాళదుంపతో సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి స్నాక్స్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక కప్పు అటుకులు వేసి కొన్ని కొన్ని నీళ్లు చిలకరించుకుంటూ ఇలా అటుకులన్నీ తడిచేలాగా కలిపేసి వీటినైతే ఒక 10 నిమిషాల పాటు లేదా ఒక 5 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఆలోపు మనకి అటుకులన్నీ బాగా చక్కగా నాని పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు ఒక ఉడికించిన బంగాళదుంపని ఒక బౌల్లోకి సన్నగా వచ్చేలాగా తురిమేసుకుందాం. చాలా ఈజీగా అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లోనే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. అటుకులు చక్కగా నాని ఇలా పొడి పొడిగా వచ్చేసి ఉంటాయి. ఆ బంగాళదుంప మిశ్రమంలోకి వేసేసుకొని తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము, కరివేపాకు తురుము, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవేవి ఉంటావో అవైతే వేసుకోవచ్చండి. క్యారెట్ వచ్చేసి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్ కూడా మంచిది. బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ టైంలో కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ హెల్తీ కూడా. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అంతా చపాతి ముద్దలాగా ఇలా బాగా నలిపేసుకోవాలి. నీళ్ళైతే యాడ్ చేయొద్దు, మనకి బంగాళదుంప ఉంటుంది, అటుకులు నానబెట్టింటాము అండ్ వెజిటేబుల్స్ అన్నీ కడిగి కట్ చేసి వేసింటాం కాబట్టి సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా మనకి కచోరీలాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, అన్నీ ఈ విధంగా చేసేసుకోవాలి. మీ దగ్గర ఎగ్ ప్యాన్ ఉంటే కనుక ఎగ్ ప్యాన్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్గా ఇప్పుడు ఎలాగో ఒక షేప్ లాగా రౌండ్గా సర్కిల్ షేప్ లాగా చేసాం కదా, వాటిని దోశ ప్యాన్ మీద లేదంటే ఫ్రై ప్యాన్ మీద వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలాగా ఎగ్ ప్యాన్లోకి కొద్దిగా నూనె రాసేసుకొని కొన్ని కొన్ని నువ్వులు అయితే వేసుకున్నాను. కావాలంటే నచ్చితే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేను డీప్ ఫ్రై చేసి పిల్లలకైతే అంతగా మంచిది కాదని డీప్ ఫ్రై అయితే చేయను, ఇలాగే ఫ్రై చేసి పెడుతూ ఉంటాను. అయినా కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా గుంతలోకి సరిపోయేలాగా మొత్తానికి ఇలా బాగా సెట్ చేసేసుకున్నాను. పైన మళ్ళీ కొన్ని నువ్వులైతే యాడ్ చేస్తున్నాను. చాలా ఈజీగా అండ్ తక్కువ నూనెతో చాలా టేస్టీగా ఈ రెసిపీ అయితే సూపర్ ఉంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెట్టవచ్చు, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఒక సైడ్ బాగా మంచిగా కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ ఒకటి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకున్నామంటే బాగా క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తుంది. రెండు సైడ్లు ఇదే విధంగా మూత క్లోజ్ చేసుకొని బాగా కాల్చేసుకున్నామంటే రెసిపీ అయితే రెడీ అవుతుంది. మీరు ఏవైనా ఆన్లైన్లో షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక లైక్ నేను ఇక్కడ యూజ్ చేసే ప్రోడక్ట్స్ కానీ లేదంటే కాస్మెటిక్స్ ఇలాంటివి ప్రెజెంట్ ఇప్పుడైతే ఆఫర్లో నడుస్తున్నాయి. నైకా, మింత్రా, ఫ్లిప్కార్ట్లో ఇందులో ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ పైన ట్యాగ్ చేస్తాను, వాటిని క్లిక్ చేసి కొనుక్కున్నారంటే తక్కువ ప్రైస్లో వస్తాయి.